హాయ్ అండి, welcome back to my channel Durga foods and vlogs. అలాగే మీకు చాలా ఈజీ ప్రాసెస్లో మైసూర్ బోండా చూపిస్తున్నానండి. అంతకుముందు కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, అంత క్లారిటీ లేదని అంటున్నారు. అందుకని మళ్ళీ మీకోసం మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పిల్లల కోసం చాలా చాలా ఇష్టంగా చేశానండి. చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయండి. ఒకసారి ఈ మెజర్మెంట్ మీరైతే ఫాలో అయిపోండి. నేనైతే అర లీటర్ పెరుగు తీసుకొని అర స్పూను సోడా ఉప్పు అయితే యాడ్ చేసుకొని స్పూను పావు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా రొటేట్ చేసుకోవాలండి పెరుగు. సో తర్వాత రెండు డబ్బాలు మైదా పిండి వేసుకోవాలి. నెలకు ఒకసారి తినడం వల్ల ప్రాబ్లం ఏం లేదండి, పద్దాకల్లా తినకూడదు మైదా, ఎప్పుడో ఒకసారికి ఏం కాదు. చక్కగా ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత మనం కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా కలిపితేనే ఫ్లఫీగా వస్తాయి. అలాగే నేను రెండు గరిటెల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా పావు గంట సేపు కానీ, కనీసం మీకు టైం ఉంటే కనుక అరగంట సేపు అయినా నానితే చాలా ఫ్లఫీగా వస్తాయండి. టైం లేకపోతే మాత్రం ఒక పావు గంట నానిపోతే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా నేను కలిపే విధంగా బాగా కలపాలండి. నా ఛానల్ కానీ మీరు మొదటగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా రెసిపీస్ అయితే నా వీడియోస్లో ఉన్నాయండి. అలాగే టిఫిన్స్ తేలిగ్గా చేసుకునేవి కూడా నా ఛానల్లో ఉన్నాయి, ఈజీ ప్రాసెస్లో చేసుకునేవి కూడా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు, చిన్న అంగుళం అల్లం ముక్క వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. అది వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటాయండి మైసూర్ బోండా. చాలామంది వేయరు, కానీ నేనైతే వేస్తానండి ఎప్పుడూ కూడా. ఇలా వేసినప్పుడు కొంచెం జీలకర్ర వేయండి, పిల్లలకు కూడా చాలా త్వరగా అరిగిపోతుంది. డైజెషన్ ప్రాబ్లం కూడా ఏది ఉండదండి. మైసూర్ బోండా తిన్నప్పుడు అరగపోవడం చాలామందికి వేయరు జీలకర్ర. ఈ విధంగా వేశారు అంటే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చూసారుగా అండి మీరే. నేనైతే బోండా వేసేస్తున్నాను, ఎంత ఫ్లఫీగా వచ్చాయో మీరే చూసారుగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చాలామంది ఎక్కువగా పునుగులే తింటూ ఉంటారు అట్టుపిండితో. ఈ విధంగా చేశానంటే ఒక్క బజ్జీ కూడా వదిలిపెట్టరండి. పిల్లలకి చాలా చాలా ఇష్టంగా తింటారు కదా. నేనైతే దాంట్లోకి చట్నీ వేరుశనగ గుళ్ళు చట్నీ చేశానండి. నేను చాలా తేలిగ్గా ఐదు గుప్పుళ్ళ వరకు నేను వేరుశనగ గుళ్ళు అయితే తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నానండి. ఎటువంటి జీలకర్ర కానీ ఎల్లుల్లిపాయ కానీ ఏమీ వేయలేదండి. కొంచెం ఉప్పేసి పట్టుకున్నాను.
మీకు కొబ్బరి అవైలబుల్గా ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా రకాలుగా చేసుకోవచ్చండి చట్నీ అయితే. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను తాలింపు కూడా వేసేస్తున్నాను. మిక్సీ అయితే పట్టుకున్నాను. తాలింగింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే యాడ్ చేసేసాను. అయిపోయిందండి చట్నీ కూడా, తాలింపు అయితే వేసేసాను. మీకు కానీ నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.